హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఏం షేర్ చేస్తున్నానంటే ఓల్డ్ లెగ్గింగ్తో అలాగే ఈ పాట్తో ఒక మంచి ఐడియా అయితే షేర్ చేస్తున్నాను. అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్ కూడా, వంటింట్లో ఉపయోగపడుతుంది, అలాగే హాల్లో కూడా డెకరేషన్ డెకరేషన్ ఐటమ్ లాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను ఈ లెగ్గింగ్ తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా పొడవుగా కట్ చేసుకోండి, టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్తో. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ అన్నీ ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా గట్టిగా సాగదీయండి. అవి ఒక థ్రెడ్స్లా తయారవుతాయి అన్నమాట. అన్నిటిని కూడా ఇలా గట్టిగా థ్రెడ్స్ లాగా తయారు చేస్తున్నాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే దీన్ని ఒకదానికొకటి ఇలా ఫో నేను ముడి వేసి ఇలా తయారు చేశాను మళ్ళీ. తర్వాత ఒకవైపును చివరన ఇలా మధ్యలోకి కుండ ఎంత షేప్ ఉందో అంత షేప్ ఫోల్డ్ చేసి వీడియోలో చూపించినట్టు కుండ మీదకి ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. కింద మనకి కుండ ఎంత రౌండ్ షేప్ ఉంటుందో అంత రౌండ్ షేప్ సర్కిల్నే తీసుకొని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, గమనించండి బాగా. ఇలా మెలికలు వేసుకోవాలి థ్రెడ్ని. మనం పాతకాలం టైంలో ఉట్టి కట్టేవాళ్ళం చూడండి, సేమ్ అదే విధంగా కట్టుకోవాలి. ఇలా కుండల్లో చాలా పాతకాలం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పెరుగు పాలు ఇలా కట్టేసేసి ఈ కుండని ఇలా లోపల పెట్టి పెరుగు పాలు దాచేవాళ్ళు, ఎందుకంటే పిల్లలు కానీ ఏవి తాగకుండా ఉండటానికి. ఇప్పుడు ఈ కుండతో ఈ పాడైపోయిన ఈ తాడు పొడవు పెంచుకోవాలంటే ఇంకొక తాడు తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా అయితే మనం పొడవు అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఇదే విధంగా మనం ఉట్టిని తయారు చేసుకోవచ్చు, లేదా హాల్లో ఇలా డెకరేషన్ ఐటమ్గా కూడా రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.